Yeleswaram మండలం ఎర్రవరంలో గల నల్లల తమ్మయ్య చెరువు పల్లపు మెరక నీటి సరఫరా అయ్యే కుచాలు శిథిలావస్థకు గురవుతున్నాయని పలువురు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సుమారు ఆరు వందల యాభై నాలుగు ఎకరాల వ్యవసాయ పంట పొలాలకు ఈ చెరువు ద్వారా సాగు నీరందేదని తెలిపారు. రాను రాను ఈ చెరువు పొర్లు, పల్లపు, మెరక కొంచాలు శిథిలమవుతున్నాయని సంబంధిత నీటిపారుదల శాఖ అధికారులు పరిశీలించకపోవడం దురదృష్టకరమన్నారు. ఈ సందర్భంగా రైతు మైరాల కనకారావు మాట్లాడుతూ పర్యవేక్షణ లోపంతో నల్లల తమ్మయ్య చెరువు ఆక్రమణలకు గురవుతుందన్నారు. వర్షాకాలంలో పంటలు మునిగిపోవడం, నీటి ఎద్దడి సమయంలో చెరువులో నీళ్లు లేకపోవడం ఈ సమస్యల వల్లే జరుగుతున్నాయని ఆవేదన చెందారు. ఎర్రవరం నుండి పేరవరం గ్రామానికి రైతులు రాకపోకలు జరిపేందుకు ఈ చెరువు వద్ద చెక్ డ్యాం కడితే రెండు గ్రామాల రైతులకు వీలుగా ఉంటుందని సూచించారు. చెరువులో పెరుగుతున్న గుర్రపు డెక్కను తొలగించి మరమ్మతులు చేపట్టి రైతులకు నీరందించే దిశగా అధికారులు చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా కోరారు.
నా పేరు మైరాల కనకారావు, ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామం మాది, కాకినాడ జిల్లా. నేను నల్లల తమ్మయ్య చెరువు దగ్గరికి నేను రైతుని. అయితే ఈ చెరువు ఆరు వందల సుమారు ఆరు వందల మంది రైతు ఆరు వందల యాభై ఎకరాలు సాగు భూములు ఉన్నాయి ఈ చెరువు కింద, నల్లల తమ్మయ్య చెరువు కింద. అదే టైంలో ఈ చెరువు పూర్తిగా చుట్టుపక్కల ఉన్న రైతుల ఆక్రమణలోకి వెళ్ళిపోయిన చెరువు. మేము పండించుకునే టైం వచ్చేసరికి చుక్క నీరు ఉండట్లేదు దీంట్లోని. వర్షాకాలం వస్తే పొర్లు పోవడం, నీరు ఎక్కువ వచ్చేయడం జరుగుతుంది. అదే టైంలో ఇక్కడ మెరక కొంచెం కానీ, పళ్ళ కొంచెం కానీ, పొర్లు మొదం కానీ అన్నీ లీకేజీల్లో ఉన్నాయి. ఆ పొర్లు మొదం కూడా శుభ్రంగా రేపో మాపో ఇరిగిపోయి కింద పడిపోయేలా ఉంది. అది సంబంధిత అధికారులు ఎవరో ఈ చెరువు వంక కన్నెత్తి చూసిన సందర్భాలు కూడా ఉండలేదు. సంబంధిత ఇరిగేషన్ అధికారులు ఇక్కడికి వచ్చి పొలాలు చూ ఈ ఈ యొక్క పరిస్థితిని చూసి పై అధికారులకి సమర్పించాలని చెప్పి మేము కోరుకున్నాం. అదే టైంలో మా ఎర్రవరం టు పేరవరం వెళ్ళడానికి ఒక చిన్న కలవట్టుతోటి కడితే ఎర్రవరం టు పేరవరం వెళ్ళడానికి బాగుంటుందని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. సంబంధిత అధికారులు ఇక్కడికి వచ్చి చూసి పరిశీలించి ఇది ఇది ఇంచుమించులో ముప్పై నాలుగు ఎకరాలు ముప్పై ఐదు ఎకరాలు చెరువు అండి. ఇది ఇదంతా కలిసి పది ఎకరాలు కూడా లేదు, ఇప్పుడు అంతా ఆక్రమణలోకి వెళ్ళిపోయింది. అదే టైంలో ఇక్కడికి వచ్చి చూసి కలవట్టు ఊరు టు ఊరు మేము పేరవరం వెళ్ళడానికి బాగుంటుంది చూడమని చెప్పేసి కోరి ప్రార్థిస్తున్నాం.